ఇప్పుడు చెప్పు నీ పేరు మాట్లాడు నా పేరు తమ్మిశెట్టి నాగమణి అండి మా వారు చనిపోయారు ఇద్దరు పిల్లలు నేను ఇళ్ళకి వెళ్లి గిల్టు నాగలు అమ్ముతా ఉంటాను గిల్టు నాగలండి చెవులు ఇవి అండి కానీ గాజులు అలాంటివి దండలు అవన్నీ అమ్ముతాను నాకు వచ్చే ఆదాయం రోజుకి రెండు వందల నుంచి మూడు వందల రూపాయలు వస్తాయి కానీ ఈ అన్నం క్యాంటీని లేకపోవడం మూలంగా పల్లెటూర్లు వెళ్ళి అమ్ముకొని వచ్చి బయట భోజనం తినాలంటే రెండు వందలు నూట యాభై రూపాయలు పెట్టి తినలేక చాలా ఇబ్బందులు పడి ఎన్నో రోజులు పస్తులు ఉన్న రోజులు ఉన్నాయండి ఈ అన్నం క్యాంటీ పెట్టడం వల్ల మేము కడుపు నిండా తినగలుగుతున్నామని ఐదు రూపాయలకి భోజనం దొరుకుతుందని మేము చాలా సంతోషపడుతున్నామండి ఇప్పుడు ఎన్ని గ్రామాలకు వెళ్తావా మనం చిన్న చిన్న పల్లెటూర్లు వెళ్తాం సార్ దేంట్లో వెళ్తావా ఆటోలో వెళ్తాను సార్ ఆటో చార్జ్ పే చేసుకొని వెళ్తావా చార్తావా అంటే ఎప్పుడు ఆటో దొరికితే ఆటోలో ఆ ఆటోలో ఎంత లగేజ్ ఉంటుంది మొత్తం మోసేది సార్ ఎన్ని కేజీలు రఫ్గా ఒక ఐదు కేజీలు ఆరు కేజీలు ఉంటదండి నీకు నువ్వు మఫెడ్ ఇస్తే నేర్చుకుంటావా అంటే సార్ స్కూటర్ చిన్న స్కూటర్ ఉంది కదా నేర్చుకుంటానండి నేర్చుకొని నువ్వు పోయి అమ్ముతావా అమ్ముకుంటానండి అది పనిచేస్తుందా పనిచేస్తుందండి తగిలించుకుంటే బాక్సులు అటు తగ్లి సంచులు తగిలించుకొని చెత్త పట్టుకుని వెళ్తానండి ఇప్పుడు దాకా ఈ అమ్మాయికి అదే బ్రాస్కెట్స్ కూడా ఉంటాయి పక్కన అందులో పెట్టుకుని వెళ్ళచ్చు ఈ అమ్మాయికి స్కూటర్ కొనేయండి అదే మరికి వీలైతే ఎలక్ట్రికల్ స్కూటర్ కొనిద్దాం ఇంట్లోనే చార్జ్ చేసుకుంటుంది పెట్రోల్ బంక్ కూడా పోయే పని లేకుండా కొనుక్కుంటుంది అది వర్కౌట్ చేయండి ఈ మోడల్స్ అన్ని మీరు వర్కౌట్ చేసిన ఇప్పుడు ఏమమ్మా నువ్వు చెప్పు నీ పేరు ప్లేస్ మాట్లాడు నా పేరు తమ్మిశెట్టి నాగమణి అండి మా వారు చనిపోయారు నాకు ఇద్దరు పిల్లలు నేను ఇల్లలకి వెళ్లి గిల్టు నాగలు అమ్ముతా ఉంటాను గిల్టు నాగలండి చెవులు ఇవి చెవులు ఇవన్నీ అను గాజులు అలాంటివి దండలు అవన్నీ అమ్ముతాను నాకు వచ్చే ఆదాయం రోజుకి రెండు వందల నుంచి మూడు వందల రూపాయలు వస్తాయి కానీ ఈ అన్నం క్యాంటీని లేకపోవడం మూలంగా పల్లెటూర్లు వెళ్ళి అమ్ముకొని వచ్చి బయట భోజనం తినాలంటే రెండు వందలు నూట యాభై రూపాయలు పెట్టి తినలేక చాలా ఇబ్బందులు పడి ఎన్నో రోజులు పస్తులు ఉన్న రోజులు ఉన్నాయండి ఈ అన్నం క్యాంటీని పెట్టడం వల్ల మేము కడుపు నిండా తినగలుగుతున్నామని ఐదు రూపాయలకి భోజనం దొరుకుతుందని మేము చాలా సంతోషపడుతున్నామండి ఇప్పుడు ఎన్ని గ్రామాలకు వెళ్తావాల్లెటూర్లు వెళ్తాం సార్ దేంట్లో వెళ్తావా ఆటోలో వెళ్తాను సార్ నువ్వు అంటే ఎప్పుడు ఆటో దొరికితే ఆటోలో ఆ ఆటోలు దొరుకుతాయి సార్ ఎంత లగేజ్ ఉంటుంది మొత్తం మోసేది ఉంటది సార్ ఎన్ని కేజీలు రఫ్గా ఒక ఐదు కేజీలు ఆరు కేజీలు ఉంటదండి నీకు నువ్వు మఫెడ్ ఇస్తే నేర్చుకుంటావా అంటే సార్ స్కూటర్ చిన్న స్కూటర్ ఉంది కదా ఆ నేర్చుకుంటానండి నేర్చుకుని నువ్వు పోయి అమ్ముతావా అమ్ముకుంటానండి అది పని చేస్తుందా ఆ పనిచేస్తుందా పనిచేస్తుందండి తగిలించుకుంటే బాక్సులు అట్లా సంచులు తగిలించుకొని చెత్త పట్టుకుని వెళ్తానండి ఇప్పుడు దాకా ఈ అమ్మాయికి అదే కూడా ఉంటాయి పక్కన అందులో పెట్టుకొని వెళ్ళచ్చు అలాగే ఈ అమ్మాయికి స్కూటర్ కొనియండి అదే మరికి వీలైతే ఎలక్ట్రికల్ స్కూటర్ కొనిద్దాం ఇంట్లోనే చార్జ్ చేసుకుంటుంది పెట్రోల్ బంక్ పోయే పని లేకుండా కొనుక్కుంటుంది అది వర్కౌట్ చేయండి ఈ మోడల్స్ అన్ని మీరు వర్కౌట్ చేసి నాకు చెప్పాలి ఓకే